కోల్కతాలో ముప్పై ఒక సంవత్సరాల ట్రైనీ డాక్టర్పై అత్యాచారానికి పాల్పడి హత్య చేసిన ఘటనకి నిరసనగా Bapatla జిల్లా పర్చూరులో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ చేపట్టారు. పార్టీ నాయకులు పెట్రోల్ బంకు నుంచి బొమ్మల సెంటర్ వరకు ర్యాలీ చేపట్టారు. దోషులను వెంటనే శిక్షించాలంటూ నినాదాలు చేశారు. ఇలాంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దోషులను శిక్షించేంత వరకు పోరాటం చేస్తామని అన్నారు.
ఆడవాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాన్ని అరికట్టాలి, అరికట్టాలి.
శిక్షించాలి మౌనికా దేవనాథ్ హంతకుల్ని వెంటనే శిక్షించాలి. మౌనిక
మమత మౌమిత దేవనాథ్ అనే అమ్మాయిని వెస్ట్ బెంగాల్లో కలకత్తా నగరంలో డాక్టర్ విద్య అభ్యసిస్తున్న ఆ యువతి మీద మానవ మృగాలు పాశవికంగా దాడి చేసి అత్యాచారం చేసి హత్య చేసినటువంటి సంఘటన సంఘటన ఈరోజు భారతదేశం మొత్తాన్ని కూడా నివ్వెరపరిచేలా చేసింది. ఎంత దుర్మార్గం, ఎంత దారుణం అంటే ఏం చేస్తా ఉంది లా అండ్ ఆర్డర్? వెస్ట్ బెంగాల్లో ప్రభుత్వం నిద్రపోతా ఉందా? పేదల పక్షపాతం చెప్పుకునే ప్రభుత్వం ఒక ఆడపిల్లకి, ఒక ఉన్నత విద్య చదువుతున్న ఒక ఆడపిల్లకు కూడా రక్షణ కల్పించలేని ప్రభుత్వం సామాన్య ప్రజానికానికి, సామాన్య గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి ఆడపిల్లకి ఏ రక్షణ కల్పిస్తారు? ఒక మహానగరంలో కలకత్తా లాంటి ఒక కాస్మోపాలిటన్ సిటీలోనే ఈ విధంగా దాడి జరిగి ఒక అమ్మాయి హత్యకు గురైతే మరి హంతకుల్ని పట్టుకొని కఠినంగా శిక్షించాల్సిన బాధ్యత లేదా? మరి ఎందుకు హంతకుల్ని పట్టుకోవడం, ఒకరిని పట్టుకున్నాం ఇద్దరు పట్టుకున్నాం అని చెప్పి మీనమేషాలు లెక్కేస్తా ఉంది గవర్నమెంట్. అక్కడ ఎందుకు పట్టుకోలేకపోతా ఉన్నారు? ఏమైపోయింది మీ నిఘా వ్యవస్థ? ఏమైపోయింది? అడ్వాన్స్ అయిపోయింది ఏదో మన టెక్నాలజీ.